హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. వరలక్ష్మి వ్రతం వీడియో చూశారు కదా, ఆ ముందు రోజు వీడియోని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ముందు రోజు మనకు ఎన్ని పనులు ఉంటాయో కదా నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతము అంటే. కానీ వెనస్డే రోజు ఈవినింగ్ పూజ రూమ్ అంతా కూడా డీప్ క్లీన్ చేసుకుంటున్నానండి. థర్స్డే రోజు చాలా పనులు ఉంటాయి కదా మనకి, డెకరేషన్ కావచ్చు, మార్కెట్కి వెళ్ళి పూలు తీసుకురావడం అవ్వచ్చు, శారీ పట్టు శారీ కట్టుకునేలాగుంటే శారీ ప్రీ ప్లీటింగ్ కూడా కొంతమంది పెట్టుకుంటారు. అందులో నేను కూడా ఒకదాన్ని. హడావిడిగా కాకుండా అలా ముందుగా ప్రీ ప్లాన్డ్గా ఉంటానన్నమాట. సో that Thursday రోజు అసలు ఖాళీ ఉండదు అని చెప్పి నేను వెనస్డే రోజే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ హాల్లో ఉన్న కొన్ని మిర్రర్స్ అయితేనేమి, బుద్ధుని పార్టీషన్ అయితేనేమి, కిచెన్ డోర్స్, ఫ్రిడ్జ్ అవన్నీ కూడా కొలిన్ వేసి క్లీన్ చేసుకున్నానండి. తర్వాత లంచ్ అయిన తర్వాత మధ్యాహ్నం ఖాళీగా ఉంటాం కదా, 3 to 4, 5 ఆ టైంలో ఖాళీ దొరికింది నాకు. సో అందుకని పూజా రూమ్ అంతా కూడా డీప్ క్లీన్ పెట్టుకుందాం అనుకున్నాను. పూజ రూము ఎంత పైనంతా కూడా మసిగా అయిందనమాట. రోజు పూజ చేసుకుంటాం కదా మార్నింగ్ ఈవినింగ్, సో that కంపల్సరీగా మసి అనేది ఉంటుందండి. అందుకే మంత్లీ వన్స్ డీప్ క్లీన్ చేస్తాను. 1 మంత్ అవ్వలేదు కానీ, కాకపోతే ఇక వరలక్ష్మి వ్రతము మనం ఇంట్లో వ్రతం పెట్టుకుంటున్నాం కాబట్టి పూజ రూమ్ అంతా కూడా నీట్గా ఉంటే బాగా అనిపిస్తుంది కదా, అందుకని ఇలా కంప్లీట్గా మొత్తం క్లీన్ చేసుకున్నాను. నాకు దగ్గర దగ్గర 2 అవర్స్ పట్టిందండి. 5 o'clock వరకల్లా మొత్తం క్లీన్ చేసేసుకొని దేవుడి సామాన్ అంతా కూడా వాష్ చేసేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అంటే థర్స్డే రోజు ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి నిద్ర లేచి ఇక నేను మా వారు మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే మనకి అక్కడ కొంచెం క్రౌడ్ తగ్గుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ఫ్రెష్గా కూడా ఉంటాయి కదా పూలు. సో అందుకని ఎప్పుడైనా సరే వినాయక చవితి, సంక్రాంతి టైంలో, వరలక్ష్మి వ్రతము, వైభవలక్ష్మి వ్రతము ఇలాంటప్పుడు ఇంట్లో పెద్ద పూజలు ఉన్నప్పుడు మార్కెట్కి వెళ్ళే నేను పూలు తీసుకొస్తాను. అందులో చెన్నై కోయంబేడు మార్కెట్ చాలా పెద్దది, ఫ్లవర్ మార్కెట్. అందులోనే ఫ్రూట్స్ ఒక సైడ్, వెజిటేబుల్స్ ఒక సైడు, ఫ్లవర్స్ ఒక సైడ్ ఉంటాయి. ఫ్లవర్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. బొకేస్ బాగుంటాయి, పూలదండలు, గజమాలలు విడివిడిగా తీసుకుని, అంటే మనం రోజెస్ కూడా 4-5 రకాలు, అలా అన్ని రకాలు తీసుకోవడం నాకు చాలా ఇష్టం. మేమే వెళ్ళి పూలు తీసుకొని మాలలు కట్టి ద్వారబంధానికి వేయడం కానీ దేవుడి ఫోటోలకు వేసుకోవడం కానీ నాకు బాగా ఇష్టము. ఇది వరకు అయితే 2 వీక్స్కో 3 వీక్స్కో అలా వచ్చేదాన్ని, కానీ అసలు ఇప్పుడు కుదరట్లేదు అనమాట. మా వారికి కూడా ఆఫీస్ ఉంటుంది, సండే ఒక్క రోజు కదా, ఏదో ఒక పనులు ఉండడం వల్ల వెళ్ళడం అవ్వట్లేదు. ఆ పూలన్నీ విడివిడిగా అలా హాఫ్ కేజీ కేజీ అలా తీసుకున్నానండి. బంతి పూలు కూడా ఒక 2 రకాలు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక్కలు, తాంబూలంలో కావాల్సినవి ఒక్కలు తీసుకుంటున్నాను, ఆకులు, అలాగే దీపారాధనకి సంబంధించిన ఒత్తులు అవి తీసుకుంటున్నాను అనమాట. బ్లౌజ్ పీసులు ఇంకా ఇక్కడ బాగోవు కదా, అందుకని బ్లౌజ్ పీస్, బ్యాంగిల్స్ వేరే చోట అంటే అన్నానగర్లో తీసుకుందాంలే అని చెప్పి ఇప్పుడు వచ్చేస్తున్నాను. ఇంతవరకు అయితే తీసుకున్నాను. బ్యాక్ సైడ్ సీట్ మొత్తం నింపేసాము ఫ్రూట్స్ అలాగే ఫ్లవర్స్తో. నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది ఇవన్నీ కూడా మీరు పూజలో ఆల్రెడీ చూశారు, లేదంటే ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వీలైతే చూయిస్తాను. ఇలా ఏంటంటే కొన్ని మందారం పూలు తీసుకున్నానండి. అవి వాటి మీద అంత బరువేసామనుకోండి అవి కాడలు రేకులన్నీ పోతాయి కదా అని చెప్పి అందుకే సేఫ్గా అలా ఒక సైడ్ అయితే పెట్టుకుంటున్నాను. అండ్ అటు ఇటు కాకుండా మూడొకటి వేసి పెట్టుకున్నాం అనుకోండి బాగానే ఉంటాయి కదా అని. కరెక్ట్గా మేము బయటకు వచ్చేసరికి 7 o'clock అవుతుంది. లైట్గా ఇంకా ఎండ కూడా వచ్చేస్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక టెడ్డీని కూడా స్కూల్కి అయితే పంపించాలి. ఇంటికి వచ్చాను. మార్నింగ్ కాఫీ టీ కూడా తాగలేదు, అలాగే వెళ్ళిపోయాము. తీసుకొచ్చినవన్నీ కూడా ఇక మా వారు కూడా నన్ను డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. నేనైతే ఇంటికి రావడంతోనే తీసుకొచ్చినవన్నీ కూడా ఇలా హాల్లో పక్కనైతే పెట్టున్నానండి. ఫస్ట్ కాఫీ అయితే కలుపుకొని తాగాము. తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా చేసిన తర్వాత నిదానంగా అన్ని పూలన్నీ కూడా తీసి, మరి ఎక్కువసేపు ఉన్నాయనుకోండి వాటర్ చల్లు ఉంటారు కదా పాచిపోతాయి, అందుకని వాటికి కవర్లు బాగా టైట్గా టై చేస్తున్నాం కాబట్టి ఆ కవర్స్ అన్నీ కూడా అలా ఓపెన్ చేసి కొంచెం సేపు పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మర్మం తీసుకొచ్చాను, మల్లెపూలు తీసుకొచ్చాను, కనకాంబరాలు, ఆకులు ఇవన్నీ ఎక్కువసేపు బయట ఉంటే బాగోవు. అందులో ఎస్పెషల్లీ లోటస్ ఎలా ఉన్నాయంటే ముందు రోజువి లాగున్నాయి, నాకు అంత ఫ్రెష్గా అనిపించలేదు. సరే ముందు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామని చెప్పి నేను డీఫ్లో పెట్టానండి. నెక్స్ట్ ఇటు సైడ్ అయితే కొన్ని పూలు అన్నీ సర్దేసుకున్నాను. ఫ్రూట్స్ అన్నీ కూడా ఇటు సైడ్ డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఊరికే కింద తాకకుండా ఒక సైడ్కి మట్టసంగా పెట్టేశాను. ఆ రోజు ఈవినింగ్ ఏంటంటే శరవణ స్టోర్స్కి నేను ధనుష్ ఇద్దరమే వచ్చాము. ఎందుకంటే కొన్ని దీపాలు తీసుకుందాంలే అనేసి అనుకుంటున్నాను పూజ దగ్గరికి. అలాగే బ్లౌజ్ పీసెస్ నేను తీసుకురాలేదు, ఇక్కడే బ్లౌజ్ పీసులు తీసుకొని ఇంకా నాకేవో కొన్ని కావాల్సి ఉండే అనమాట పూజలోకి, అవి తీసుకుందామని చెప్పి శరవణ స్టోర్స్కి వచ్చాము. ఈ ఒక్క స్టోర్కి వస్తే చాలండి, కింద నుంచి పై వరకు ఫ్లోర్స్ ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క ఐటమ్స్ ఉంటాయి. ఇవి యాక్చువల్గా నేను అమెజాన్లో చూశాను తీసుకుందామని చెప్పి. అమెజాన్ కంటే కూడా ఇక్కడ ఒక 50 రూపీస్ తక్కువగానే ఉన్నాయి, కానీ సేమ్ సైజు నాకు దొరకలేదు. లాస్ట్లో దొరికినా కూడా ఇక కాంప్రమైజ్ అయ్యాను, పర్లేదులే ఇంట్లో ఉన్న దీపాలతోనే చేసుకుందాము అని చెప్పి అన్నీ చూశాను. నాకైతే భలే నచ్చాయి. ఒక్కొక్క దీపాలు ఒక్కొక్క వెరైటీగా ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడు చూడనివి కూడా ఇక్కడ చూస్తున్నాను. నాకే చాలా వెరైటీగా అనిపించింది. ఈ మధ్య ఇలాంటి షాపింగ్ నేను చేయలేదన్నమాట. ఇత్తడివి బాగుంటాయి ఇక్కడ, యాక్చువల్లీ క్వాలిటీ ఉంటాయి. నేను ఎప్పుడూ కొత్తల్లో ఒకటో రెండో ప్రమిదలు తీసుకున్నాను, ఇలాగా బాగున్నాయి. కాస్ట్ కూడా బయటతో పోలిస్తే 50 రూపీస్ తక్కువే అనిపించింది. ఇక ఇది వచ్చేసి థర్స్డే రోజు నైట్ అనమాట. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక పూలు ఉన్నాయి కదా, డే అంతా కుట్టలేదు, ఎందుకంటే మనము నెక్స్ట్ డే మార్నింగ్ కదా పూజ, అందుకని డే అంతా మొత్తం మాలలు అవి కట్టి ముందే వేసామనుకోండి, బయట చల్లగున్నా కూడా ఆ వేడికి అంత ఫ్రెష్గా ఉండవనిపించింది. అందుకే నైటే మొత్తం బంతిపూలు కుడదామని చెప్పి మొత్తం డిన్నర్, కిచెన్ క్లీనింగ్ తర్వాత ఇలా పూలన్నీ అల్లడం స్టార్ట్ చేశాను. దగ్గర దగ్గర ఇవి అదొక 2.5 కేజీ, ఇదొక 2.5 కేజీ, 5 కేజీస్ పూలు కట్టడానికి ఒక 40 మినిట్స్ పట్టింది. మా వారు కొంచెం హెల్ప్ చేస్తున్నారనమాట. అదొక ఫ్లవరు ఇదొక ఫ్లవర్ ఇస్తున్నారు. అలాగే ఈయన కూడా తోరణాలు అవి కడుతున్నారు. మామిడాకులు తీసుకొచ్చాం కదా మార్కెట్లో, అలాగా అరటి పిలకలు ఏంటంటే బకెట్లో కొంచెం వాటర్ వేసి బయట అయితే బాల్కనీలో పెడదాము అని చెప్పి అలా పెట్టాను. చల్లగా ఉంటే అందులో రేపటి వరకు ఉండాలి, ఫ్రెష్గా ఉంటుంది కదా అని చెప్పి. ఇక బంతిపూలన్నీ కట్టేసి సాప్ మీద పెట్టుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్డ్రాప్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను డెకరేషన్ కోసము. యాక్చువల్లీ నేను చేసిన తప్పేంటంటే బ్యాక్డ్రాప్ ఆఫ్టర్నూను కొంచెం ఖాళీ దొరికింది, అప్పుడే పెట్టేసుకొని ఉంటే బాగుండు. దగ్గర దగ్గర నాకు 2:30 అయిపోయిందనమాట. డెకరేషన్ అంతా కంప్లీట్ చేసుకొని వాయనంలోకి శనగలు ఇస్తాం కదా, శనగలు నానబెట్టుకొని మినపప్పు నానబెట్టి వడలకన్నట్టు, అలాగే పూర్ణం బూరెలకు తోపుపిండి అవన్నీ మీరు ప్రీవియస్ వీడియోలో చూసుంటారు కదా. అవన్నీ రెడీ చేసుకోవాలంటే నైట్ కొంచెం టైం పడుతుంది కదా కిచెన్లో.
ఈ డెకరేషన్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్పుడు కిచెన్లోకి వెళ్ళాను. చూడ్డానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది కానీ దాని వెనక కొంచెం కష్టమే ఉంటుందండి. ఇదేంటంటే కొంచెం సింపుల్గానే చేస్తున్నాను నేను, గ్రాండ్గా ఏం కాదు కానీ బట్ దీనికి చాలా టైం పట్టింది నాకు. అది కాకుండా ఇవి కంప్లీట్ చేసుకునేసరికి నాకు దగ్గర దగ్గర 12 o'clock అయింది. గుమ్మానికి మళ్ళీ పసుపు పూసి బొట్లు పెట్టుకొని, అలాగే ఫస్ట్ మొత్తం ఇవంతా క్లీన్ చేసేసాను అనమాట. ఆ పూలన్నీ రాలిపోయి ఉన్నాయి కదా, అందుకని నీట్గా ఉండడం కోసము ఆకులు పడిపోయాయి, పూలు పడిపోయాయి. డెకరేషన్ చేసినప్పుడు కొన్ని టేప్స్ అవి కట్ చేసి ఉంటాం కదా, అందుకని నీట్గా ఇల్లు చేసి తడిబట్ట పెట్టిన తర్వాత అప్పుడు గుమ్మం దగ్గర ముగ్గు వేసుకోవడం, ఫ్లవర్తో డెకరేషన్ చేసుకోవడం చేస్తున్నాను. ఇల్లు తడిబట్ట వేసేసాను. దాదాపు టైం అయితే 1:30 అయింది. ఇప్పుడు గుమ్మానికి పసుపు పూసి బొట్లు పెట్టేసుకొని పూలు అవి కట్ చేసి డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామండి. మార్నింగ్ అనుకున్నాను ఎర్లీ మార్నింగ్ లేచి నీట్గా అప్పుడు ఫ్లవర్తో డెకరేషన్ చేసుకోవచ్చులే అనుకున్నాను. కానీ 4కు లేచినా కూడా ప్రసాదాలు చేసుకోవడము, మళ్ళీ అమ్మవారిని అలంకరించడము చాలా లేట్ అయిపోతుంది అని చెప్పి నైటే పర్వాలేదు కదా, 2 అయినా 3 అయినా మనం డెకరేషన్ కంప్లీట్ అయిపోతే ఫస్ట్ మార్నింగ్ లేచి ఒక 1 అవర్ పడుకున్నా చాలు కదా అన్నట్టుగా నేను డెకరేషన్ కూడా స్టార్ట్ చేసేసాను. మా వారు పెటల్స్ అన్నీ కూడా కట్ చేసి ఇచ్చారు. టెడ్డీ నేను ఇద్దరం కలిసి నైట్ ఇలా డెకరేట్ చేసాము. ఫైనల్గా లుక్ చూపిస్తాను. కొంచెం తప్పు ఇక్కడ కూడా తప్పు జరిగింది. ఏంటంటే నేను యాక్చువల్గా ఎప్పుడు కూడా చాక్ పీస్తో డ్రా చేసి వెయ్యనండి. ఈసారి చాక్ పీస్తో డ్రా చేసి మధ్యలో ఫ్లవర్స్ వేయడం వల్ల అటు ఇటు అయ్యి డిజైన్ పెద్దగా నచ్చలేదన్నమాట టెడ్డీకి నాకు కూడా. సరే టెడ్డీ అంది, రేపు మార్నింగ్ మమ్మీ నాకేం పని ఉండదు కదా, నువ్వు వంట చేస్తావు, సో ఆ టైంలో నేను మొత్తం తీసేసి మళ్ళీ నేను డెకరేట్ చేస్తాను అని చెప్పింది అనమాట. సరే చేసినా చేయకపోయినా పర్వాలేదులే, ఎంతవరకు వస్తే అంతవరకు ఉంచేద్దాంలే అనేసి నేను నా మనసులో అనుకున్నాను, వదిలేశాను. ఫైనల్గా చూపిస్తాను మీకు లుక్ ఇలా ఉందన్నమాట. వేసేసాను, వేసాము ఇద్దరము, అంత లుక్ అయితే అనిపించలేదు, ఇద్దరికి కూడా సాటిస్ఫాక్షన్ లేదు. సరే అని చెప్పి అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయాం మార్నింగ్ నుంచి అన్ని పనులతోని. మార్నింగ్ 5 o'clock లేస్తే మళ్ళీ అదే రోజు నైట్ 2:30 అయిందనమాట పడుకునేసరికి. అండ్ మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4కే లేస్తాం కదా, 1 అవరే ఉంటుంది కరెక్ట్గా ఆ నిద్ర కూడా రాదు. హడావిడిగా అమ్మో ఈ పని చేయాలి ఆ పనులే గుర్తొస్తాయి ఆ 1 అవర్లో కూడా. కళ్ళన్నీ ఎర్రగైపోతాయి, ఫుల్ టైర్డ్ అయిపోతాం. బట్ పూజ అంతా కంప్లీట్ అయిపోతుంది చూసారా, అప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది మనసు. ఇలా ఉందన్నమాట లుక్ అయితే. బట్ టెడ్డీ ఆ రోజు వరలక్ష్మి వ్రతం రోజు నేను పూజ కంప్లీట్ చేసుకొని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తాంబూలానికి వెళ్ళాను. వెళ్ళొచ్చేసరికి టెడ్డీ అలాగే మా వారు ఇద్దరు కలిసి, మా వారు అన్ని ఫ్లవర్స్ అన్ని పెటల్స్ కట్ చేసి ఇచ్చారనుకోండి, టెడ్డీ చక్కగా చేస్తుంది అనమాట. అలా చేసింది. టెడ్డీ చేసిన డెకరేషన్ కూడా మీకు చూయిస్తాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూయించానని అనుకుంటున్నాను. మళ్ళీ లాస్ట్లో అలా క్లిప్ ఒకటి వేస్తానులేండి. చూసారు కదా, ఇది మేము వేరే తాజ్మహల్ మోడల్లో అనుకున్నాము ఎడ్జెస్, బట్ అవి స్టార్ లాగా వచ్చాయి. అవి టెడ్డీకి నాకు ఇద్దరికీ నచ్చలేదు. టెడ్డీ కంప్లీట్గా మళ్ళీ మార్చేసి వేరే మోడల్ వేసింది. టెడ్డీకి చాలా ఓపిక, ఎందుకంటే ఇంట్రెస్ట్ దేని మీద అయితే ఉంటుందో ఆ వర్క్స్ చేసినప్పుడు వాళ్ళకి అంత అలసట అనిపించదు అనమాట. అవుట్పుట్ చూసినప్పుడు అయితే భలే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, నేను కూడా అంతే. ముందు రోజు ఈ మాత్రం మనం పనులు చేయలేదనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకుందాము అని పోస్ట్పోన్ చేసామంటే అస్సలు పనులైతే అవ్వవు. అందుకే ఎంత లేట్ అయినా నైటే కంప్లీట్ చేసి 1 అవర్ పడుకున్నాను. టెడీ చేసిన డెకరేషన్ ఇదన్నమాట అండి. నేను తాంబూలానికి వెళ్ళొచ్చేసరికి డెకరేషన్ మొత్తం ఇంటి ముందు మార్చేసింది. టెడీ చేసిన డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.